Hello friends, welcome to food cooking videos. ఈ వీడియోలో మనం చాలా సింపుల్గా అండ్ టేస్టీగా ఉండే egg Biryani ఎలా చేయాలో చూసేద్దామండి. పెద్ద కష్టపడకుండానే మనం చికెన్ బిర్యానీ టేస్ట్లో ఉండేటట్టు egg Biryani కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా ఒక కళాయిలో యాభై గ్రాముల నూనె తీసుకొని దాంట్లోకి ఉడికించిన నాలుగు కోడిగుడ్లను వేసి వేయించాలండి. ఆయిల్ మరీ వేడెక్కకూడదు. స్టవ్ను కూడా లో ఫ్లేమ్లో ఉంచాలి, లేదంటే ఎగ్స్ పేలుతాయి. ఈ విధంగా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వాటిని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కళాయిలో సన్నగా తరిగి పెట్టుకున్న రెండు మీడియం సైజు ఉల్లిపాయల్ని వేసి వేయించాలండి. వీటిని గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించాలి. మనం సగం ఆనియన్స్ని ఫ్రైడ్ ఆనియన్స్ లాగా తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు సగం ఆనియన్స్ తీసిన తర్వాత దాంట్లోకి రెండు టమాటోలు సన్నగా తరిగి అవి మెత్తగా ఉడికే వరకు ఉడికించాలండి. దాంట్లోకి మనకు రుచికి సరిపడా పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా వేయాలి. జింజర్ గార్లిక్ పేస్ట్ ఒక స్పూన్ వేసి ఇవన్నిటిని లో ఫ్లేమ్లో ఉంచి వేయించాలండి. అవన్నీ వేగిన తర్వాత ఉప్పు, కారం, గరం మసాలా, బిర్యానీ మసాలా, ధనియాల పొడుము, పసుపు వేసి పచ్చివాసన పోయే వరకు వేయించాలండి వీటన్నిటిని. దాంట్లోకి ఇప్పుడు ఒక చిన్న కప్పుడు పెరుగు బాగా చిలికిన తర్వాత దాంట్లో వేసి కలపాలండి. లో ఫ్లేమ్లో ఉంచి ఈ మసాలాలంతటినీ ఉడికించాలండి ఒక ఐదు నిమిషాల పాటు. మసాలా అంతా ఉడికిన తర్వాత కోడిగుడ్లని అందులో వేసి ఒక రెండు మూడు నిమిషాల పాటు ఉడికించినట్లయితే గుడ్లకి మసాలా అంతా పడుతుందండి. ఈ విధంగా మూత పెట్టి లో ఫ్లేమ్లో ఉంచి ఉడికించాలి. ఇప్పుడు బిర్యానీ రైస్లోకి మసాలాలు జీరా, యాలకులు, లవంగాలు, చెక్క, అనాస పువ్వు, బగారా ఆకు, జావత్రి ఇవన్నీ వేసి రెండు స్పూన్ల నెయ్యి, రుచికి తగ్గ ఉప్పు వేయాలండి. నేను ఇక్కడ మూడు వందల గ్రాముల బియ్యం తీసుకున్నాను. దాంట్లోకి మూడు గ్లాసులు నీళ్ళు వేసి ఉడికించానండి. ఎసరు కంటే కొంచెం ఎక్కువనే. ఇవి డెబ్బై శాతం ఉడికిన తర్వాత ఇప్పుడు మనం ఉడికించి పెట్టుకున్న ఎగ్ మసాలాలో ఈ రైస్ని లేయర్స్ లేయర్స్గా వేయాలండి ఈ విధంగా. ఫైనల్గా ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, ఒక రెండు స్పూన్లు నెయ్యి చల్లి ఒక ఇరవై నిమిషాల పాటు లో ఫ్లేమ్లోంచి మూత పెట్టి ఉడికించినట్లయితే ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ దమ్ బిర్యానీ రెడీ అయిపోతుందండి. ఇది చేయడం చాలా సులువు, అదేవిధంగా ఎంతో టేస్టీగా కూడా ఉంటుంది. మసాలాలు కానీ ఉప్పు కారాలు మన రుచికి తగ్గట్లు యాడ్ చేసుకోవచ్చండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ ఎగ్ బిర్యానీని మీరు కూడా ట్రై చేసి చూడండి. నచ్చినట్లయితే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీరు మొదటిగా ఛానల్ని విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.